కదా, ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లిం రిజర్వేషన్ 4% తీయాలి అంటే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం దగ్గర గత 14 సంవత్సరాలుగా ఉన్నటువంటి కేసు డిస్పోజ్ అయితేనే కానీ ఇక్కడ ఏం చేయటం లేదు.
ఉమ్, ఉమ్,
అది ఒకటి స్పష్టత.
ఉమ్, ఉమ్.
రెండు, ఇక ఈ హిందువుల్లో వెనుకబడిన హిందువులే కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% కల్పించింది. ఏది అప్పటి వరకు ఏ రిజర్వేషన్స్ అప్లై కాని వాళ్ళు అందరి మిగతా అప్లై కాని మిగతా కులాలు మతాల్లో, నోటీస్ పాయింట్, మిగతా కులాలు మతాల్లో ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళందరికీ అప్లై అయ్యే విధంగా 10% రిజర్వేషన్. మీకు ఉదాహరణ చెప్తాను, ఇందాక మీకు చెప్పాను,
జైనులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, ఇతర మైనారిటీలు కావచ్చు, ఎవరైనా. ఉమ్,
అదే చెప్తున్నాను పాయింట్. ఈ రోజు నేను వెబ్సైట్ లో చూడండి, ఎవరైనా నేను చెప్తుంది అబద్ధం నిజమో ఎవరైనా చూడండి.
ఉమ్,
గుజరాత్ లో అలాగే ఉత్తరప్రదేశ్ లో కూడా 25-30 ముస్లిం మతంలో ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ఉన్న 100కు పైగా ముస్లిం కులాల్లో 25-30 కులాలు ముస్లిం కులాలు బీసీ జాబితాలో ఉన్నారు. ఏదైతే 70 మంది ఈ 70 కులాలు ముస్లిం కులాల్లో రిజర్వేషన్ అందని వాళ్ళు ఈ ఈడబ్ల్యూఎస్ లో కూడా వస్తారు, ఈడబ్ల్యూఎస్ లో వస్తున్నారు.
ఓకే. ఉమ్,
మిగతా అందరినీ కవర్ చేశారు. ముస్లిమే కాదు, క్రిస్టియన్లే కాదు, జైన్లే కాదు, సిక్కులే కాదు, ఎవరైతే ఈ దాంట్లో అనుభవించట్లేదో మిగతా ఉన్న వాళ్ళందరిలో ఉన్నటువంటి పేదలందరికీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అప్లై అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు సమస్య ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ముస్లిం కులాల్లో ఉన్నటువంటి 4-5 కులాలు ఆల్రెడీ బీసీ జాబితాలో ఉన్నాయి, ఆ జాబితాలో లేనటువంటి మిగతా బ్లాంకెట్ మిగతా అందరికీ, ఇప్పుడు ముస్లిం మతంలో కూడా అగ్రవర్ణాలు ఉన్నారు. ఇప్పుడు ఎలాగైతే ఇప్పుడు మనం హిందువుల్లో రెడ్లు, కమ్మ, కాపు అంటున్నాం కదా, మనం క్షత్రియులు అంటున్నాం కదా, అలాగే ముస్లిం మతంలో కూడా మొఘల్ అని, షేక్ అని,
అగ్రవర్ణాలు అనేది రాజ్యాంగంలో ఉందా సార్ ఆ పదం? రవికిరణ్ గారు, ఇతర కులాలని ఉంది కానీ అగ్రవర్ణాలని అయితే లేదుగా. ఓన్లీ అదర్ క్యాస్ట్ అనే ఉంది కానీ ఇతర కులాలు లేదు కదా.
అగ్రవర్ణాలు లేదు.
మనం ఎందుకు లేని దాన్ని మనం తీసుకున్నాం?
మనం అలా బ్రాండ్ వేశారు కదా అగ్రవర్ణాలు. ఇప్పుడు మేము ఎంత అగ్రవర్ణాలు పక్క పెట్ట అలా
అంటే ఓసీ అని ఉంది కదా,
ఓసీ అంటే అదర్ క్యాస్ట్
చేశారు కాబట్టి
అదర్
అంతే.
నేననేది ఇన్ జనరల్
క్యాస్ట్ అంటే బీసీలో బ్యాక్వర్డ్ ఉంది కదా దానికి అట్లా.
ముస్లింల్లో కూడా ఆర్థికంగా పరిపుష్టికున్నటువంటి కొన్ని కులాలు ఉన్నాయి. దానిలో 100% ఉండకపోవచ్చు, 70% ఉండొచ్చు, 80%.
ఉమ్, ఉమ్,
షేక్ అని, మొఘల్ అని, అల్తాఫ్ అని అలా కొన్ని పేర్లు. నేను తప్పు రైట్ అటు సబ్జెక్ట్ కరెక్షన్. సో వాళ్ళకు కూడా సంపన్న వర్గాలకు కూడా ఆ యొక్క రిజర్వేషన్ అమలైపోతున్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడు జనరల్ డిస్కషన్ చూద్దాం.
ఉమ్,
రెడ్డికి, కమ్మకి, కాపులు మిగతా బ్రాహ్మణులకి ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి కనుక వీళ్ళని కూడా బీసీ జాబితాలో పెట్టేస్తే అసలు నిజమైనటువంటి పేదరికం ఉన్న వాళ్ళకి అది యూజ్ అవ్వదు, మొత్తం వీళ్ళే అట్టుకుపోతారు అన్నది కదా భావన కదా, అవునా కదా?
ఉమ్.
ఇప్పుడు ఇదే అవుతుంది ముస్లింల్లో. బ్లాంకెట్ రిజర్వేషన్ ఇచ్చేయడం వల్ల ముస్లింల్లో ఉన్నటువంటి అగ్రవర్ణాలు మొత్తం రిజర్వేషన్ అట్టుకుపోతారు.
నవాబులే తీసుకెళ్ళిపోతారు, నవాబులే తీసుకెళ్తారు, గరీబులు అలాగే ఉంటారని.
ఇదొక సమస్య. ఇది నిగూఢంగా ఓట్లు ఓడిపోతారు. ఎలాగైతే ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి 25 ఏళ్ళు 50, 70 ఏళ్ళ తర్వాత ఉద్యమం వచ్చిందో, అలాగే ముస్లిం వర్గీకరణ కావాలని చెప్పి మళ్ళీ ఇంకో 20 ఏళ్ళ తర్వాత వస్తుంది. ఇది ఒక మన ఓటు బ్యాంకు రాజకీయం కోసం చేసే విష వలయంలో వాళ్ళకి న్యాయం చేయట్లేదు, అన్యాయం చేస్తున్నాం. మీకు న్యాయం చేయాలంటే నిజంగా ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ ముస్లిం మతంలో ఉన్నటువంటి నిరుపేదలను ఐడెంటిఫై చేసి గుజరాత్ రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఇస్తున్న విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా గుజరాత్ లో ఉన్నప్పుడు కూడా 2011లో కూడా ముస్లిం మతానికి చెప్పినటువంటి 2-3 కులాలు కూడా కొత్తగా యాడ్ చేశారు బీసీ జాబితాలో. అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు కూడా ఇటీవల వేరే కమ్యూనిటీ పేరు గుర్తురాట్లు వాళ్ళు కూడా యాడ్ చేశారు. నిజంగా న్యాయం చేయాలంటే అలా న్యాయం చేయాలి, అంటే కోనా న్యాయం కాదు. ఇంకొక విషయం మీరు.